క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనం. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాటలు ఏమిటనగా, ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 14వ వచనం చూసినట్లయితే, తమ వస్త్రములను ఉతుకుకొను వారు ధన్యులు, తమ వస్త్రములను ఉతుకుకొను వారు ధన్యులు అని దేవుని వాక్యం ద్వారా మనకి మాట్లాడుచున్నాడు. ఇక్కడ వస్త్రమును చూస్తే హృదయం అన్నమాట. మన యొక్క హృదయంలో ఎన్నో విధాలైనటువంటి అపవిత్రములు అదే విధంగా ఉంటున్నది అనమాట. చూపుల ద్వారాను, తలంపుల ద్వారాను, హృదయంలో ఇతరులను ద్వేషించడము, ఇతరులను చెడుగా ఊహించుకోవడము, అదేవిధంగా ఎన్నో విధాలైనటువంటి మురికి ఉంటున్నది అనమాట. ఇక్కడ చూసినట్లయితే ప్రతి ఒక్కరు కూడా యొక్క తండ్రి బాగా రెడీ అయిపోయి ఉంటే పిల్లవాడు అయినప్పటికీ కూడా ఎత్తుకోవడు అనమాట. నువ్వు ముందు వెళ్ళి స్నానం చేసిరా, మళ్ళీ నిన్ను ఎత్తుకుంటాడు అనమాట. అదేవిధంగా చూసినట్లయితే దేవుడు కూడా మనల్ని ఎంతగానో మురికిగా ఉన్నప్పటికీ కూడా మనల్ని ప్రేమిస్తున్నాడు అనమాట. అది ఎప్పుడు ప్రేమిస్తున్నాడు అంటే, మనం ప్రతి ఒక్క పాపములను ఆయన పాదాల చెంత ఒప్పుకొని విడిచిపెట్టి మన హృదయమును శుద్ధి చేసుకొని పరిశుద్ధం పరుచుకొని ఇప్పుడే మనం దేవుణ్ణి మనం ఆరాధించగలము. అదేవిధంగా దేవుడు కూడా మనల్ని ప్రేమిస్తాడనమాట. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే నీ యొక్క వస్త్రమును ఉతుకుకొనమంటే నీ హృదయమును ప్రతిరోజు కూడా నువ్వు శుద్ధి చేసుకొని ఉండాలన్నమాట. మనము ఈ లోకంలో ఉన్నంత వరకు ఈ యొక్క పాపం అనేది మన యొక్క శరీరమును ఎగుతూ ఉంటుంది. మన యొక్క శరీరం ఎప్పుడైతే మన్నుకు మన్ను అయ్యేంత వరకు కూడా ఈ యొక్క శరీరం అనేది పాపంలో పోరాడుతూ ఉంటుంది అనమాట. ప్రతిరోజు కూడా మనము మొదటిజామున లేచి ప్రార్థన చేసుకొని వాక్యం చదువుకుంటూ, దేవా, ఈ రోజంతా కూడా నేను లోకంలో వెళ్తున్నాను దేవా, ఈ లోకంలో నేను ఉంటున్నాను, ఈ లోకం మాలో ఉండకూడదు తండ్రి, ఈ యొక్క మురికి వంటి ఈ యొక్క లోకము తండ్రి నేను అంటకూడదు నాయన, మీరే నన్ను శుద్ధి చేయండి, పరిశుద్ధపరచండి, నీవే, నేను బలహీనుని తండ్రి, మీరే మమ్మల్ని పరిశుద్ధపరిచి మీ బలం ద్వారా మీ శక్తి ద్వారా మమ్మల్ని లోకంను జయించే శక్తిని నువ్వు నాకు దయచేయని ఎప్పుడైతే నువ్వు కోరుకుంటావో అప్పుడు దేవుడు ప్రతిరోజు నిన్ను నూతనమైన వస్త్రములతో నిన్ను ధరింపజేసి ఈ లోకంలో ఒక మాదిరికరంగా నిన్ను ఉంచుతాడనమాట. ప్రతిరోజు కూడా మనము శుద్ధిగా జీవించాలని, అది ఎలా అయితే ఎప్పుడైతే నువ్వు ప్రతిరోజు ప్రార్థన కలిగి శుద్ధీకరణ చేసుకోవాలన్నమాట. ప్రతిరోజు దేవా, నేను ఈ రోజు ఏదైనా పాపం చేస్తున్నట్లయితే నువ్వు నన్ను క్షమించని ఎప్పుడైతే నువ్వు దేవుని పాదాల చెంత నువ్వు మోకరించి అప్పగించి ఆయన దగ్గర ప్రార్థన చేస్తావు, ప్రతి పాపము ప్రతి మురికి కూడా నీ తీసివేసి శుద్ధ హృదయం దయచేస్తారని దేవుని వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు అనమాట. ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడిన మాటను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకం మా తండ్రి, దేవా, ఈ వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడి ఉన్నారు నాయన.
దేవా, ఉతుకుకొనుము వస్త్రము అంటే అది వస్త్రము కాదు నాయనా, హృదయం అని చెప్పి అదే విధంగా మీరు మాతో మాట్లాడి ఉన్నారు నాయనా. ప్రతిరోజు కూడా మా హృదయమును, హృదయ అంతరంగమును మేము శుద్ధి చేసుకుని, పరిశుద్ధపరచుకుని, దేవా, నీ సహాయం ద్వారా మేము లోకాన్ని పాపము జయించే శక్తిని మీరు మాకు దయచేయండి తండ్రి. మీరు మాకు ఇచ్చిన రోజునికి సమయం బట్టి మీకు స్తోత్రములు. ఇంతవరకు చేస్తున్న ప్రార్థన బట్టి, వాక్యమును బట్టి మీరు మాతో మాట్లాడి ఉన్నారు. కుమారుడు మా రక్షకుడు క్రీస్తు యేసు నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు యేసు క్రీస్తు నామములో God bless you. Amen.